శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. అందరికీ నమస్కారం. మనం లలితా సహస్రనామంలోని 38వ నామమైన రత్నకింకిణికారమ్య రశనాదామ భూషిత అనే నామానికి అర్థాన్ని తెలుసుకోబోతున్నాం. ఇదంతా కూడాను ఒక్క నామమే, విభజించి పారాయణ చేయరాదు. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క మొలనూలును గురించిన వర్ణన చేస్తూ ఉన్నారు వశిన్యాది వాగ్దేవతలు. మొలనూలు అంటే వడ్డానము అని అర్థం. 16 తీగలతో తయారు చేయబడిన మేఖలని అంటే వడ్డానాన్నే రశనాదామం అని అంటారు. అమ్మవారి యొక్క వడ్డానానికి చుట్టూ కూడా మ్రోగుచున్న చిరుమువ్వలు వ్రేలాడి ఉన్నాయట. అమ్మవారు కదిలిన ప్రతిసారి కూడా ఆ చిరుమువ్వలు సవ్వడి చేస్తూ ఉన్నాయట. ఆ శబ్దాలు కూడా సుస్వరంగా బీజాక్షర ఉచ్చారణలాగా వినిపిస్తున్నదట. ఎందుకు అలా వినిపిస్తుంది అంటే అమ్మవారి ఆభరణాలన్నీ కూడా మంత్రమయాలు అని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. ఆమె శరీరమే మంత్రమయము. అటువంటప్పుడు ఆ తల్లి శరీరాన్ని స్పృశించి ఆభరణాలు కూడా మంత్రమయాలైపోయాయి. అమ్మవారు కదులుతున్నప్పుడు కాకుండా కదలకుండా ఉన్నప్పుడు కూడా శబ్దాలు వస్తూ ఉంటాయట. కదలకుండా ఉన్నప్పుడు వడ్డానం కదలదు కదా, మరి మువ్వలు మోగినప్పుడు శబ్దం ఎలా వస్తుంది అని ఆలోచన మనకు వస్తుంది కదా. కానీ నాభి ప్రాంతంలో ఉన్న మణిపూరక చక్రం శబ్దాలు చేస్తూ ఉంటుందట. అది కేవలం ఒక యోగులు మాత్రమే వినగలుగుతారట. ప్రతి ఒక్క ఆభరణం కూడా మంత్ర సంకేతాలని మనకు తెలియజేస్తూ ఉంది. 16 తీగలతో తయారు చేయబడిన అమ్మవారి రచనాధామం షోడశి మహామంత్రానికి సంకేతం. శ్రీ విద్యలో ఉపాసనా పరులకి చివరన ప్రసాదించే మంత్రమే ఈ షోడశి మహామంత్రం. ఈ మంత్ర ఉపాసన సాధకుడిని అమ్మకి అతి చేరువ చేస్తుంది. ఎంతలా అంటే ఆ మంత్ర ఉపాసన బలం చేత అతడు సాక్షాత్తు మహాత్రిపుర సుందరి యొక్క రూపంగానే ఎదుటివారికి ద్యోతకమవుతాడు. అంతటి మహిమాన్వితమైనది ఈ షోడశి మహావిద్య. అమ్మ ఎప్పుడు కూడా 16 సంవత్సరాల ప్రాయంతో వసివాడిని తేజస్తో సర్వాలంకార భూషితగా అలరారుతూ ఉంటుంది. అంతటి సౌందర్యవతి మోగుచున్న మొలనూలుతోటి చింతామణి గృహంలో అటు ఇటు తిరుగాడుతూ ఉంటే ఆ ప్రదేశం అంతా కూడా మంత్రనాదం ధ్వనిస్తూ ఉంటుందట. కనుక ఆ తల్లిని హృదయస్థానంలో మనం నిలిపి ధ్యానం చేసిన ఎడల ఆ కదలికల వలన ఏర్పడిన మంత్రమయ ధ్వనులు మన మానసిక జాడ్యాన్ని దూరం చేసి సదా అమ్మ పాదాల వద్ద మనస్సు నిలబడిపోయేలాగా మనల్ని జాగృతం చేస్తాయి. కనుక అందరం అమ్మని ధ్యానం చేద్దాం. మరో నామంతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీ జగదంబ పాదారవిందార్పణమస్తు. స్వస్తి.